సైడ్ సైడ్ మన సాను బాధ్యత.
వృణీమహే గాతుం యజ్ఞాయ స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే షట్చతుష్పదే. एतावानस्य महिमा अथो ध्यायामश्च.
అధికారి ఎం వెంకట సుబ్బయ్య గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ ఎం బ్రహ్మానంద రెడ్డి ఎస్డిఎస్ఓ ప్రొద్దుటూరు వారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ రోజు ఈ రోజు సమావేశానికి ముఖ్యమైనటువంటి కారకులైనటువంటి మన సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మార్తల నరసింహారెడ్డి గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మేకల సుదర్శన్ బాబు గారిని, వీరారెడ్డి గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. Market yard chairman Shri A P Ravindra గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
మార్తల నరసింహారెడ్డి అను నేను అల్లాడుపల్లి
అల్లాడుపల్లి రైతు సేవా సహకార సంఘం యొక్క పర్సన్ ఇన్ఛార్జ్ చైర్మన్గా
రైతు సేవా సహకార సంఘం యొక్క పర్సన్ ఇన్ఛార్జ్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్ట ప్రకారము
సహకార సంఘముల చట్టముల ప్రకారం నియమ నిబంధనలు
నియమ నిబంధనలు మరియు సంఘం యొక్క బైలాలను
మరియు సంఘం యొక్క బైలా ప్రకారం అనుసరించి
అనుసరించి నాకు లభించిన అధికారాలను
నాకు లభించిన అధికారాలు
మరియు బాధ్యతలు సంఘ సభ్యుల అభ్యున్నతి కొరకు
మరియు బాధ్యతలు సంఘ సభ్యుల అభ్యున్నతికి
మరియు సంఘ అభివృద్ధి కొరకు
మన సంఘ అభివృద్ధి కొరకు
ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మేకల సుదర్శన్ బాబు అని నేను, అలాగే బీరారెడ్డి బీరారెడ్డి అని నేను మేకల సుదర్శన్ బాబు మరియు బీరారెడ్డి అని మేము అల్లాడుపల్లి రైతు సేవా సహకార ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్ట ప్రకారము నియమ నిబంధనలు మరియు సంఘం యొక్క బైలాలను అనుసరించి నాకు లభించిన అధికారాలు బాధ్యతలు మేరకు సంఘ సభ్యుల కొరకు, వారి అభ్యున్నతి కొరకు, సంఘ అభివృద్ధి కొరకు పనిచేస్తానని, ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
ఇద్దరు ఉంటారులే, నా ఒక్క నిమిషం.
అల్లాడుపల్లె సొసైటీకి చైర్మన్గా మన మార్తల మార్తల నరసింహారెడ్డి, అదే రకంగా మెంబర్గా సుదర్శన సుదర్శను, అదే రకంగా మెంబర్గా వీరారెడ్డి గారు ఈ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమం వచ్చినటువంటి ముఖ్య అతిథి మన లింగారెడ్డి గారికి, అదే రకంగా వేదిక పైన ఉన్నటువంటి మన డిసిఓ వెంకట సుబ్బయ్య గారికి, అదే రకంగా మన ఏపీ రవీంద్ర గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమం వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం.
ఈరోజు ఈ సొసైటీకి, ఎందుకంటే ఇన్ని రోజులు ఒక ఎత్తైనా ఈరోజు అఫీషియల్గా అధికారికంగా ప్రమాణం చేసి బాధ్యత చేస్తున్నటువంటి మన నరసింహారెడ్డి గారికి, మళ్ళీ మేకల సుదర్శన్కు, వీరారెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఈ సొసైటీని మనకు అధికారం వచ్చింది ఒకటేనే కాదు, ఈ అధికారాన్ని సద్వినియోగం చేసుకుని ఈ సొసైటీని ఇప్పుడు ఇంతకుముందు ఏ రకంగా ఉన్నది, మనం వచ్చిన తర్వాత ఏ రకంగా మార్పు వచ్చింది, అది ఫ్యూచర్ కూడా ఇంతకుముందు ఇంకా జరగబోయే కూడా మన గురించి ప్రజలు అనుకునే రకంగా కృషి చేయాలని చెప్పుకోవాలని నేను మనం తెలియజేసుకుంటున్నాను. ఈ సొసైటీ సుమారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్థాపించడం జరిగింది. అప్పుడు దీని వాల్యూ ఇన్వెస్ట్మెంట్ అప్పుడు కోటి డెబ్బై ఆరు లక్షలు మాత్రం పెట్టారు. ఈ రోజు దాని వాల్యూ ఎంత ఉందంటే పదకొండు కోట్ల రూపాయలు దీని వాల్యూ పెరిగింది. అదేవిధంగా ఇక్కడ మెంబర్షిప్ రెండు వేల నాలుగు వందల యాభై ఒక్క మంది రైతాంగం మెంబర్షిప్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా లోన్ లోన్ రూపంలో ఇచ్చి ఈ సొసైటీ అభివృద్ధి కావాలంటే రైతులు కూడా ఆలోచించుకోవాలా, ఒక అవగాహన రావాలా. మనం ఎక్కడో బయటికి పోయి రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీ తీసుకొచ్చుకొని సాధించాలి కన్నా సొసైటీ బాగుంటే సొసైటీలో మనము ఏడు పర్సెంట్ ఇంట్రెస్ట్ తీసుకుంటే మళ్ళీ నాలుగు పర్సెంట్ రిటర్న్ వస్తే మనకు పావులు పడుతుంది. అటు ఇప్పుడు డ్వాక్రా సంఘాలు ఏ రకంగా అభివృద్ధి అవుతున్నాయి, ఎక్కడ చూసినా ఒక డబ్బులు ఉన్నాయి డ్వాక్రా సంఘాల్లో. సొసైటీ కూడా ఆ రకంగా ప్రతి ఒక్కరు ఓనర్షిప్ తీసుకొని డబ్బులు తీసుకున్న తర్వాత మళ్ళీ సక్రమంగా కట్టాలి. ఇంకొకటి మనకేదో చట్టాలు తక్కువనే అనుకుంటున్నారు, సొసైటీకి ఎక్కువ చట్టాలు ఉన్నాయి. ఇమీడియట్గా వాళ్ళ ప్రాపర్టీని యాక్సెస్ చేసే హక్కు వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే చేయకూడదని చేస్తున్నారు, రైతాంగానికి ఇబ్బంది పెట్టకూడదని. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే లోన్ ఎంత ఉన్నది, ఇరవై లక్షల రూపాయలు ప్రాపర్టీ పెడితే వాళ్ళు ఇచ్చారు మూడు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. వాళ్ళు వసూలు చేసేది కష్టం కాదు, రైతులు ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళు కట్టాలని తెలుసుకుంటారని చెప్పి వాళ్ళు అవగాహన తీసుకొని దాని మీద లేట్ కట్టాలి. ఇంకోటి రైతులకు ఏదో ఏదో ప్రభుత్వం వస్తుంది, రైతులకు రుణమాఫీ చేస్తారు అని చెప్పి కూడా మన వాళ్ళు డబ్బులు కట్టండి. అది ఏమైతే దానివల్ల వడ్డీ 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 పెరిగి ఏడు పర్సెంట్ పోయి ఇరవై పర్సెంట్ వరకు ఇంట్రెస్ట్ కట్టాల్సి అవుతుంది. రైతులు ఆలోచించుకోవాలా, తీసుకోండి, తీసుకొని సక్రమంగా దానికి రిటర్న్ పే చేసినా సొసైటీ బాగుపడుతుంది, మన రైతాంగం బాగుపడుతుంది చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా.
ఇంకా రెండు వేల నాలుగు వందల యాభై ఒక మంది మీద పదకొండు కోట్ల రూపాయలు రుణాలు ఉన్నాయి. వాళ్ళ రుణాలు ఇమ్మీడియట్గా మీరు ఒక మీటింగ్ పెట్టుకొని ఎవరెవరు ఉన్నారో వాళ్ళ చెప్పి ఇమ్మీడియట్గా రుణాలు కట్టించి మళ్ళీ కొత్త వాళ్ళకు రుణాలు ఇస్తే గిన మన సొసైటీ బాగుపడుతుందని చెప్పి మీరు కూడా దీన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎక్కడైనా ఒక చిన్న పొరపాటు జరగకూడదు. మేము మీద ఎంతో నమ్మకంతో ఈ సొసైటీ బాధ్యతలు మీకు ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత ఎంతో నిబద్ధతగా, ఎందుకంటే ఇప్పుడు మీరు అఫీషియల్ అధికార పరంగా మీరు ఉండరు, అధికారులు చైర్మన్ నెంబర్ అంటే అధికారం వచ్చింది. ఇప్పుడు ఈ అధికారాన్ని సద్వినియోగం చేసుకోకుండా ప్రజలకు ఉపయోగపడేట్టుగా శ్రమించాల్సిందిగా మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అది కాకుండా ఇంకోటి ముఖ్యంగా ఈ కళ్యాణ మండపం ఉంది. ఈ వచ్చిన దశ నాకు గుర్తుకు వస్తుంది. ఈ కళ్యాణ మండపం ఏం చెప్పారు, నేను టీటీడీ చైర్మన్ అయినప్పుడు ఇదే మన సుబ్బారెడ్డి నా ఎంతమంది కలిస్తే మాకు కళ్యాణ మండపం కావాలని చెప్తే ఇది కోటి చిల్లర రూపాయలతో శాంక్షన్ చేసి ఈరోజు బ్రహ్మాండంగా అద్భుతంగా కళ్యాణం కట్టిన దానివల్ల మనందరం ఇక్కడ చాలా సంతోషంగా పెళ్లి చేసుకుంటున్నాము. ప్లస్ ఈరోజు సభలు పెట్టుకోవడం కూడా చాలా అందంగా ఉంది. ఇప్పుడే లింగాలు నేను టీటీడీ కళ్యాణ మండపంలో ప్రోగ్రాం పెడితే ఎక్కడుందో టీటీడీ కళ్యాణ మండపం అంత చిన్నదాంట్లో ఎక్కడ పెడతాను నేను. ఇక పైకి వచ్చేసినాక ఏదైతే పెద్దది ఎప్పుడు కట్టాను నన్నే అడుగుతాను. అంటే అభివృద్ధి చేస్తే కన్నా ఎప్పుడైనా గుర్తుండిపోతుంది. నాకు కూడా పైకి వచ్చి మాట్లాడితే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నేను అప్పుడు చేసినటువంటి ఈ కళ్యాణ మండపంలో ఇంత అద్భుతంగా ప్రోగ్రాం చేస్తున్నట్టు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. డీసీ గారికి నేను ఒక వినయం చెప్తున్నా, ఖచ్చితంగా దీన్ని ఇంప్లికేషన్ చేసి డీసీ దీన్ని ఖచ్చితంగా ఒక శ్రద్ధ పెట్టాలా. ఎక్కడెక్కడ తప్పులు జరుగుతాయో కూడా ఇమ్మీడియట్ మీరు అబ్జర్వ్ చేసి ఇంకా మన సొసైటీని అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఈ ఐదు మనకు ఇప్పుడు ఐదు సొసైటీలు ఉన్నాయి. ఐదు సొసైటీలు మేము ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినా ఈ ఐదు సొసైటీలు మేము ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా అభివృద్ధి చేసినారు అనేది అన్న అన్నకి అన్నకి మన లింగాడ నా అతిథి మన ముఖ్యం.
ఇప్పుడు మాజీ ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే గారు లింగారెడ్డి సార్ గారు సన్మానం చేస్తున్నారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు హైదరాబాద్ గారు సన్మానిస్తున్నారు.
ఫోటో తీసుకుంటున్నట్లేగా.
కేసీసీ వైస్ చైర్మన్ గారు సన్మానించడం జరిగింది.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ సంఘ అభివృద్ధికి చాలా విలువైన సూచనలు ఇచ్చారు, తప్పకుండా పాటిస్తాం సార్.
ఓ మూడు శాలువాలు ఉన్నాయా? శాలువాలు ఉన్నాయా? శాలువాలు ఏమ్మా
డైరెక్టర్ గారు గౌరవ ఎమ్మెల్యే గారిని పూలమాలతో సత్కరిస్తున్నారు. ఇప్పుడు లింగారెడ్డి సార్ గారు చైర్మన్ గారిని సాల్వతో సత్కరిస్తున్నారు.
దా దా ఇట్రా.
ఎమ్మెల్యే గారు చైర్మన్ గారిని సత్కరిస్తున్నారు.
గౌరవనీయులు శ్రీ పుట్టా సుధాకర్ గారి ఆశీ ఆశీస్సులతో ఈరోజు మై అల్లాడుపల్లి సహకార సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయ శుభ సందర్భంగా మీడియా మిత్రులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, రైతులకు అందరికీ శుభాభినందనలు. సబ్సిడీ లోన్లు సకాలంలో రుణ సదుపాయం, తర్వాత ఎరువులు సకాలంలో అందిస్తాం.
సరే, నా పేరు మేకల సుదర్శన్ యాదవ్. నేను సహకార సంఘం సభ్యునిగా మా ప్రియతమ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు నన్ను ఎన్నుకున్నారు. అలాగే మా నా మిత్రుడు మార్తల నరసింహారెడ్డి చైర్మన్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాడు. మా ఎమ్మెల్యే గారు మా మీద ఇచ్చిన మా మీద నమ్మకంతో ఇచ్చిన ఈ పదవులను ఆయనకు చెడ్డ పేరు తేకుండా రైతులకు అందుబాటులో ఉండి ఏ విషయమైనా కూడా మేము రైతాంగానికి సహాయపడతామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.